హాయ్ ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మోటో నుంచి కొత్తగా రాబోయే budget phone Moto Edge 60 Fusion గురించి మాట్లాడుకుందాం. ఇది లాస్ట్ ఇయర్ Edge 50 Fusion కి సక్సెసర్ మోడల్ అనమాట. ఈ మోటో ఎడ్జ్ సిరీస్ మీకు ఎలా ఉంటే ఆల్రెడీ గ్లిమ్స్ తెలిసిందే. లాస్ట్ ఇయర్ Moto Edge 50 series లో ఎన్ని ఫోన్స్ తీసుకొస్తే అన్ని ఫోన్స్ కూడా ఒక మార్క్ క్రియేట్ చేసినాయి. మార్కెట్ లో వాటికంటూ కొంత పేరు సంపాదించుకున్నాయి. అండ్ మొబైల్స్ కొనే బయ్యర్స్ కూడా మోటో ఎడ్జ్ సిరీస్ లో Edge 50 series లో చాలా మొబైల్స్ కొన్నారు. వాటిలో ఎక్కువగా అమ్ముడుపోయిన model and budget market 20 నుంచి 25,000 రూపీస్ మార్కెట్ లో కింగ్ ఎవరయ్యా అంటే మోటో ఎడ్జ్ 50 ఫ్యూజన్. ఇప్పుడు ఆ మోడల్ కి సక్సెసర్ గా మోటో ఎడ్జ్ 60 ఫ్యూజన్ తీసుకొని వస్తున్నారు. ఇది ఏప్రిల్ 2వ తారీఖు ఇండియాలో లాంచ్ చేయబోతున్నారు. దీని గురించి ఫుల్ డీటెయిల్స్ ఈ రోజు వీడియోలో చూద్దాం. And last year Moto Edge 50 Fusion తోటి కంపేర్ చేస్తే Edge 60 fusion లో పెద్దగా మీకు అప్గ్రేడ్స్ ఏం కనిపించవు, అన్ని కూడా కొంచెం కామన్ గానే ఉంటాయి. అండ్ అది కూడా ఒకసారి మనం డీటెయిల్ గా చూద్దాం. Last year Moto Edge 50 Fusion తోటి డిపార్ట్మెంట్ వైజ్ కంపేర్ చేసి ఏ డిపార్ట్మెంట్ లో ఈసారి అప్గ్రేడ్ చేస్తున్నారు, ఏ డిపార్ట్మెంట్స్ కామన్ ఉన్నాయి, అసలు last year Edge 50 Fusion create చేసినంత ఇంపాక్ట్ Edge 60 fusion create చేస్తుందా లేదా, ఇవన్నీ కూడా ఈ రోజు వీడియోలో మాట్లాడుకుందాం. వీడియో లాస్ట్ వరకు చూడండి. ఒకవేళ మీరు ఏదైనా కామెంట్ చేయాలనుకున్నా కానీ వీడియో లాస్ట్ వరకు చూసి కామెంట్ చేస్తే బాగుంటుంది. ఫస్ట్ దీనిలో వాడుతున్న ప్రాసెసర్, ఇక్కడ చాలా మంది డిసప్పాయింట్ అయ్యారని చెప్పాలి. ఆ డిసప్పాయింట్ అయిన వాళ్ళలో నేను కూడా ఒకడిని. లాస్ట్ ఇయర్ Edge 50 fusion లో స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ ఉంది, స్నాప్ డ్రాగన్ 7s Gen 2 processor ఉంది. ఈసారి వచ్చే మోడల్లో లాస్ట్ ఇయర్ మోడల్ కి successor processor Snapdragon 7s Gen 3 తీసుకొని వస్తారనుకున్నారు. కానీ వీళ్ళు డైమెన్సిటీ 7400 ప్రాసెసర్ యూజ్ చేస్తున్నారు. ఈ డైమెన్సిటీ 7400 15,000 16,000 రూపాయల బడ్జెట్ లో నథింగ్ CMF phone వల్ల రియల్మీ నార్జో 70 టర్బోలో కనిపించే డైమెన్సిటీ 7300 కి కొంచెం అప్గ్రేడ్ ప్రాసెసర్ అనమాట. అప్గ్రేడ్ అంటే ఓ పెద్ద అప్గ్రేడ్స్ మీరు నోటీస్ చేయరు. డైమెన్సిటీ 7300లో primary cores clock speed 2.5 gigahertz ఉంటే డైమెన్సిటీ 7400లో దాన్ని 2.6 గిగాహెర్ట్జ్ చేశారు. అంటే ఒక 100 మెగాహెర్ట్జ్ స్పీడ్ మాత్రమే పెంచారు. అంతకు మించి డైమెన్సిటీ 7300కి 7400కి ఏం తేడా ఉండదు. మీరు నార్మల్ గా డే టు డే యూస్ చేస్తున్నప్పుడైతే అసలు మీరు 1% డిఫరెన్స్ కూడా నోటీస్ చేయరు. సో టెక్నికల్లీ ఇది 7400 అయినా కానీ 7300 లెవెల్ అయినా మనం అనుకోవచ్చు. 7300 ఏ బడ్జెట్ లో వస్తుందో ఇది కూడా అదే బడ్జెట్ లో రావాలి. ఇక్కడ చాలా మంది డిసప్పాయింట్ అయ్యారని చెప్పాలి. ఎందుకంటే మోటో నుంచి స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ ఖచ్చితంగా ఎక్స్పెక్ట్ చేస్తారు. ఎందుకంటే లాస్ట్ ఇయర్ అంతా కూడా స్నాప్ డ్రాగన్ ప్రాసెసర్ వాడారు. అండ్ స్నాప్ డ్రాగన్ ప్రాసెస్ తోటి వీళ్ళ కెమెరా ఇమేజ్ ప్రాసెసింగ్ కూడా బాగుంటుంది. మీడియాటెక్ ప్రాసెస్ తోటి ఎలా ఉంటుందో చూడాలి. ఈసారి Edge 60 fusion అనే కాదు, ఈసారి మోటో Edge 60 series అన్ని కూడా మీడియాటెక్ ప్రాసెస్ తోనే తెస్తారని చాలా వరకు రూమర్స్ వినిపిస్తున్నాయి. రీసెంట్ గా మోటో Edge 60 Pro కూడా గీక్ బెంచ్ లీక్ అయింది. అక్కడ ప్రాసెసర్ చూసామంటే డైమెన్సిటీ 8350 ప్రాసెసర్ కనిపిస్తుంది. సో ఈసారి మోటో సిరీస్ అని కూడా మీడియాటెక్ ప్రాసెస్ తోటి వస్తే ఇది మైండ్ లో పెట్టుకోండి. అండ్ డిస్ప్లే లాస్ట్ టైం లాగానే 3D curve display తీసుకొని వస్తున్నారు. ఇది 6.7 ఇంచ్ సైజ్ తోటి 1.5K resolution తోటి వస్తుంది. POLED panel, 144 Hz refresh rate support చేస్తుంది. ఇక్కడ డిస్ప్లే కూడా కర్వ్డ్ డిస్ప్లే కి మిక్స్డ్ ఆడియన్స్ ఉంటారు. కొంతమంది కర్వ్డ్ డిస్ప్లే చాలా ఇష్టపడతారు, కొంతమంది కర్వ్డ్ డిస్ప్లే అసలు ఇష్టపడరు. Last year Moto Edge 50 fusion లో కూడా కర్వ్డ్ డిస్ప్లే ఉండటం వల్ల చాలా మంది Edge 50 fusion avoid చేసిన వాళ్ళు ఉన్నారు. ఎందుకంటే ఈ కాలంలో అందరూ కూడా ఫ్లాట్ డిస్ప్లే కానీ క్వాడ్ కర్వ్ డిస్ప్లే కానీ ఎక్స్పెక్ట్ చేస్తారు. బట్ వీళ్ళు మాత్రం ఇంకా ట్రెడిషనల్ 3D curve మాత్రం ఇస్తున్నారు. ఈ 3D curve అనేది ఒక ప్లస్ పాయింట్ అవుతుంది అండ్ ఇది ఒక మైనస్ పాయింట్ కూడా అవుతుంది. మీరు ఏమనుకుంటున్నారో డిస్ప్లే గురించి కింద నాకు కామెంట్స్ లో చెప్పండి. మీరు 3D curve display prefer చేస్తారా, క్వాడ్ కర్వా, ఫ్లాటా, నాకు కింద కామెంట్స్ లో చెప్పండి. అండ్ డిజైన్ కూడా సేమ్ లాస్ట్ టైం లాగే వేగా లెదర్ బ్యాక్ తోటి వస్తుంది. కాకపోతే లాస్ట్ టైం తో కంపేర్ చేస్తే కెమెరా మాడ్యూల్ ఒకటి చేంజ్ అయింది. మోటో Edge 50 నియోలో ఎలాంటి కెమెరా మాడ్యూల్ చూసామో అలాంటి కెమెరా మాడ్యూల్ మనం చూసాం. అండ్ ఈ కెమెరా మాడ్యూల్ లో చూడడానికి 3 కెమెరాస్ కనిపిస్తున్నాయి, కానీ రియాలిటీలో ఓన్లీ 2 కెమెరాస్ మాత్రమే ఉన్నాయి. ఈ 2 cameras and front camera same Moto Edge 50 fusion లో ఏదైతే కెమెరాస్ ఉన్నాయో సేమ్ అవే కెమెరా, సెన్సార్స్ కూడా సేమ్ ఉన్నాయి. Back side primary camera 50 megapixel camera ఉంటుంది. ఇది Sony LYT 700C sensor. Last time Edge 50 fusion లో కూడా సేమ్ అదే సెన్సార్ ఉంది. 13 megapixel ultra wide angle camera ఉంటుంది. ఈ ultra wide angle camera macro shots తీయడానికి యూజ్ అవుతుంది. అండ్ థర్డ్ the కూడా ఫోటోగ్రఫీలో పనికొచ్చేటట్టు వీళ్ళు చెప్తున్నారు. ఇది లైట్ సెన్సార్ అనమాట. ఈ లైట్ సెన్సార్ ఏం చేస్తుంది అంటే ఉన్న లైట్ అంతటిని కూడా సెన్స్ చేసి ఫోటోస్ ని కరెక్ట్ గా కలర్ చేయడానికి, ఫోటోస్ కరెక్ట్ లైటింగ్ లో రావడానికి హెల్ప్ చేస్తుంట. అండ్ ఫ్రంట్ కెమెరా వచ్చేసరికి 32 మెగాపిక్సెల్ కెమెరా ఉంటుంది. కాకపోతే లాస్ట్ టైం Moto Edge 50 fusion లో కెమెరాస్ కి పాంటోన్ కలర్ వాలిడేషన్ లేదు. ఈసారి Moto Edge 60 fusion లో కెమెరాస్ కి పాంటోన్ కలర్ వాలిడేషన్ ఉంది. ఇది లాస్ట్ టైం మనం ప్రో మోడల్ లో చూసాం. Moto Edge 50 Pro లో పాంటోన్ కలర్ వాలిడేషన్ ఉంది, ఫ్యూజన్ లో లేదు. బట్ ఈసారి Edge 60 fusion లో పాంటోన్ కలర్ వాలిడేషన్ ఉంది. దీనివల్ల కొంచెం మీకు పంచి అండ్ బ్రైటర్ కలర్స్ వస్తాయి. అండ్ లాస్ట్ టైం తో కంపేర్ చేస్తే బ్యాటరీ 500 mAh పెరుగుతుంది. 5500 mAh battery తోటి వస్తుంది. Same fast charging 68 watt fast charging ఉంటుంది. And last time Moto Edge 50 Fusion military standard certified కాదు. ఈసారి Edge 60 Fusion MIL 810H certification తోటి వస్తుంది. అంటే కొంచెం యాక్సిడెంటల్ డ్రాప్స్ ని వాటిని కొంచెం గట్టిగా సర్వే అవుతుంది. బట్ అయినా కానీ ఈ మిలిటరీ స్టాండర్డ్ సర్టిఫికేట్ అనేది ఒక పెద్ద గిమిక్. ఆ గిమిక్ ని ఎక్స్పోజ్ చేస్తూ నేను ఒక వీడియో చేశాను. ఆ వీడియో మీరు ఖచ్చితంగా చూడండి. ఆ వీడియో చూసి అసలు ఈ మిలిటరీ స్టాండర్డ్ ని మ్యాటర్ చేయాలా లేదా, దీనికి హైప్ ఇవ్వచ్చా లేదా అని మీకు అర్థం అవుతుంది. అండ్ లాస్ట్ టైం IP68 rating మాత్రమే ఉంటుంది. ఈసారి IP68 plus 69 rating తీసుకొని వచ్చారు. అండ్ లాస్ట్ టైం మోటోలో ఏఐ ఫీచర్స్ పెద్దగా లేవు. బట్ ఈసారి మోటో ఏఐ ని హైలైట్ చేస్తున్నారు. అండ్ కొన్ని ఏఐ ఫీచర్స్ కూడా వాళ్ళు అక్కడ ఫీచర్స్ లో లిస్ట్ చేస్తున్నారు. సో ఇక్కడ మీరు క్లియర్ గా గమనిస్తే లాస్ట్ టైం తో కంపేర్ చేస్తే సేమ్ డిస్ప్లే ఉంటుంది, ఇంచుమించు సేమ్ డిజైన్ ఉంటుంది, సేమ్ కెమెరాస్ ఉంటాయి. రెండే ప్రైమరీ చేంజెస్ ఉన్నాయి. ప్రాసెసర్ ఒకటి చేంజ్ ఉంది. అండ్ బ్యాటరీలో 500 mAh battery ఈసారి పెంచారు. IP69 rating add చేశారు. అండ్ కెమెరాస్ కి పాంటూన్ కలర్ వాలిడేషన్ యాడ్ చేశారు. ఈ నాలుగు మేజర్ డిఫరెన్సెస్ మాత్రమే ఉంటాయి. ఈ నాలుగు తప్పించి పెద్ద డిఫరెన్సెస్ మనం ఏం నోటీస్ చేయం. ఇక్కడ Moto Edge 60 Fusion లో ఈ స్పెక్స్ తోటి కాంపిటీషన్ తో కంపేర్ చేస్తే కొన్ని ల్యాక్ అయ్యే ఫీచర్స్ ఉన్నాయి. ఫస్ట్ వచ్చేసరికి బ్యాటరీ. కాంపిటీషన్ లో అంతా కూడా మనకి 6000 mAh battery పైన ఇస్తున్నారు. బట్ వీళ్ళు మాత్రం స్పెసిఫికేషన్స్ పరంగా ఇంకా 5500 mAh battery దగ్గరే ఉన్నారు. మోటో వాళ్ళు బ్యాటరీ ఆప్టిమైజేషన్ బాగానే ఉంటుంది. బట్ అయినా కానీ 6000 mAh battery, ఆ బ్యాటరీ నంబర్ ఉంటుంది కదా, ఆ నంబర్ పరంగా వీళ్ళు కొంచెం వెనకబడతారని చెప్పాలి. అదొకటి తప్పించి ఆన్ పేపర్ స్పెక్స్ పరంగా చూసుకుంటే పర్లేదు, స్పెక్స్ అన్ని కూడా not bad అని చెప్పాలి. కానీ ఏ ప్రైస్ సెగ్మెంట్ లో వస్తుంది అనేది చాలా మ్యాటర్ చేస్తుంది. ఎందుకంటే last time Moto Edge 50 Fusion 24,000 రూపాయల ప్రైస్ పెట్టారు. కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని 22,000 రూపాయల ప్రైస్కి వచ్చింది. బట్ ఈసారి Moto Edge 60 Fusion ని దీనిలో ఉన్న స్పెసిఫికేషన్స్ కి 24,000 రూపాయల ప్రైస్ పెడితే మీరు కొనడానికి సిద్ధంగా ఉన్నారా? ఒకసారి నాకు కింద కామెంట్స్ లో చెప్పండి. ఇక్కడ మైనస్ ఏంటంటే అక్కడ Dimensity 7400 processor అనేది ఓకే ఇష్ ప్రాసెసరే, తోపు తురుము ప్రాసెసర్ అయితే కాదు, బట్ ఓకే ఆ ప్రైస్లో 20 నుంచి 22,000 రూపీస్ ప్రైస్ సెగ్మెంట్లో ఖచ్చితంగా ఆ ప్రాసెసర్ని యాక్సెప్ట్ చేయొచ్చు. కాకపోతే ఇక్కడ మన వాళ్ళంతా కూడా స్నాప్డ్రాగన్ 7s Gen 3 కోసం ఎదురు చూస్తున్నారు. ఆ స్నాప్డ్రాగన్ 7s Gen 3 రాకుండా డైమెన్సిటీ 7400 తెచ్చారు కాబట్టి అక్కడ ఫస్ట్ డిసప్పాయింట్మెంట్ అని చెప్పాలి. అండ్ దాని తర్వాత చాలా మంది పెరిస్కోపిక్ జూమ్ కెమెరా ఎక్స్పెక్ట్ చేస్తున్నారు, పెరిస్కోపిక్ జూమ్ కెమెరా రావట్లేదు. ఇది సెకండ్ డిసప్పాయింట్మెంట్ అని చెప్పాలి. అండ్ బ్యాటరీ పరంగా కొంచెం తక్కువ కెపాసిటీ బ్యాటరీ కాంపిటీషన్తో కంపేర్ చేస్తే. అండ్ ఇక ప్రైసింగ్, దీనికి కాంపిటీషన్ చూసుకుంటే ఏప్రిల్ 11వ తారీఖు ఐక్యూ Z10 launch చేస్తున్నారు. దానిలో 7300 mAh battery ఉంటుంది. దాని ప్రైస్ మేబీ దగ్గర దగ్గరగా 19,000 రూపాయలు పెట్టొచ్చు కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని. దీని ప్రైస్ కూడా Moto Edge 60 Fusion price కూడా ఆ 19, 20 కార్డ్ ఆఫర్స్ అన్ని కలుపుకొని ఫైనల్ ఎఫెక్టివ్ ప్రైసెస్ 19, 20 లేదా 21 ఆ ప్రైస్ రేంజ్ లో వస్తే ఖచ్చితంగా మార్కెట్ ని ఎంతో కొంత ఇంపాక్ట్ చేస్తుంది. అలా కాకుండా 25,000 రూపాయల దాకా టచ్ అయిందంటే దీనిలో ప్రాసెసర్ డైమెన్సిటీ 7400 ఉంది కాబట్టి ఎక్కువ మంది ఇంట్రెస్ట్ చూపించకపోవచ్చు అని నేను అనుకుంటున్నాను. మీరేమనుకుంటారు? ఏ ప్రైస్ లో మోటో ఎడ్జ్ 60 ఫ్యూజన్ వస్తే బెటర్ అనుకుంటారో కింద నాకు కామెంట్స్ లో చెప్పండి. అండ్ దీని లాంచ్ వచ్చేసరికి ఏప్రిల్ 2వ తారీఖు లాంచ్ చేస్తున్నారు. లాంచ్ అయిన తర్వాత ఎంత ప్రైస్ పెట్టారు, అసలు ఆ ప్రైస్ కి వర్తా కాదా అని ఒక ఒపీనియన్ వీడియో చేస్తాను. అండ్ ఆ తర్వాత ఈ ఫోన్ ని ఫస్ట్ సేల్ లో కొనుక్కొని ప్రాక్టికల్ గా రియల్ టైమ్ ఎక్స్పీరియన్స్ ఎలా ఉంది, దానిలో ఏమైనా మేజర్ ఇష్యూస్ ఉన్నాయా లేదా అని తెలియజేస్తూ ఫుల్ రివ్యూ వీడియో కూడా ఒకటి చేస్తాను. ఆ వీడియోస్ అన్ని మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ సబ్స్క్రైబ్ చేసి పెట్టుకోండి. అండ్ ఈ వీడియో తోటి ఫస్ట్ టైం మీరు మన ఛానల్కి వస్తే ఛానల్లో ఉన్న అదర్ కంటెంట్ కూడా చూసి కంటెంట్ మీకు యూస్ఫుల్ అవుతుంది అనిపిస్తే ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయడానికి ట్రై చేయండి. అండ్ ఈ వీడియోని ఇంకా లైక్ చేయకపోతే లైక్ చేసి వీలైతే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో షేర్ చేయండి. Thanks for watching. మన నెక్స్ట్ వీడియోలో కలుస్తాను. Bye bye.